ఐసిసి పిలుపు మేరకు టీపీసీసీ నిర్వహిస్తున్న జై హింద్ యాత్ర విజయవంతం చేయాలని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ పిలుపునిచ్చారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఏఐసిసి ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ తో పాటు ఇతర కాంగ్రెస్ నాయకులు హాజరు కానున్నారు అని ఆయన తెలిపారు ఈ నేపథ్యంలో సభ విజయవంతం కావడానికి తీసుకోవాల్సిన చర్యలను ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో స్థానిక నాయకులతో చర్చించారు కూకట్పల్లి నియోజకవర్గంలో నుంచి నాయకులు కార్యకర్తలు పార్టీ అభిమానులు భారీ సంఖ్యలో తరలి ఆయన సూచించారు కూడా అన్న పొగ్పల్లి నుంచి పెద్ద ఎత్తున ప్రతి కార్యక్రమానికి తరలి రావడం జరుగుతోంది మేము అని చెప్పి వారికి చెప్పడం కూడా జరిగింది రేపు కూడా ఇది ఓన్లీ మన మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా సంబంధించినటువంటి ఐదు నియోజకవర్గాలు ప్లస్ పక్కనే ఉందని చెప్పి శ్రీనిలింగంపల్లి నియోజకవర్గం ఈ ఆరు నియోజకవర్గాలకు సంబంధించిన పార్టీ అభిమానులు నాయకులు కార్యకర్తలే రావడం జరుగుతూ ఉంది కాబట్టి మన డిసిసి గారి ఆదేశం ఏంటంటే అది ప్రతి డివిజన్ నుంచి తక్కువలో తక్కువగా వంద మంది ప్రోగ్రాం పెట్టుకోండి ప్రతిరోజు ఏదో కార్యక్రమం చేస్తానే ఉన్నాం చిన్నదో పెద్దదో ఈ మధ్య జైబాబు జైబిఎం ఇది కూడా చేసాం అందరూ కూడా అన్ని డివిజన్లు డివిజన్ ప్రెసిడెంట్లు మహిళా ప్రెసిడెంట్ అందరూ కూడా సీనియర్ నాయకులు చక్కగా సహకరించి జైబాబు జైబిఎం జే సంవిధాన్ కార్యక్రమం కూడా మనం సక్సెస్ఫుల్గా చేసుకోవడం జరిగింది అలాగే మొన్న మన డివిజన్ కమిటీలు వేసుకోవాలని అనుకున్నప్పుడు కూడా ఈ మధ్య మనం మూసాపేడ్ గుడ్షెడ్ రోడ్లో ప్రోగ్రాం పెట్టుకున్నప్పుడు కూడా మీరందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ రోజు కూడా కార్యక్రమం సక్సెస్ చేయడం కూడా జరిగింది అదే క్రమంలో రేపు కూడా మీరందరూ కూడా ప్రతి డివిజన్ నుంచి ఏదో నేను ఒక్కడిని వచ్చాను నేను నేను నా ప్రజెన్స్ నా ప్రజెన్స్ ఉందనేది కాకుండా మీరందరూ కూడా ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా మన ఏరియాకు వస్తూ ఉన్నారు ప్రతి వాడు ఇది మన ఇంట్లో ప్రోగ్రాం మన ముఖ్యమంత్రి గారు మన ఇల్లు మన పండుగ అని చెప్పి ప్రెస్టేజ్ గా తీసుకుని ప్రతి వాళ్ళు వాళ్ళ